SanatanaDharmam హిందువులకు సంబంధించిందా, భారతీయులకు సంబంధించిందా, లేదా ఇంకొకరికి సంబంధించిందా? SanatanaDharmam, హిందూ ధర్మం రెండు ఒకటేనా? SanatanaDharmam, హిందూ ధర్మం రెండు ఒకటే. సనాతన అంటే శాశ్వతమైనది, శాశ్వతం అంటే సత్యం. పుట్టక ఎప్పుడో తెలియనిది, ఎప్పుడూ శాశ్వతంగా నిలిచేది, ఎప్పటి నుంచో ఉన్న ధర్మం. భగవంతుని అస్తిత్వాన్ని కోరుకొని భగవంతుని స్తుతిస్తూ భగవంతునిలో ఐక్యమవడం ఇదే ధర్మం. ఎవరైతే తెలిసి హింస చేయరో, ఏ ప్రాణికి హింస పెట్టరో అటువంటి వారే హిందువులు. అదే హిందూ ధర్మమన్నా సనాతన ధర్మమన్నా సమస్త ప్రాణుల క్షేమాన్ని కోరేది హిందూ ధర్మం. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అని ప్రార్థన చేసే గొప్ప మనసు కలిగిన వారే హిందువులు. మీరు భారతీయులైనా, హిందువులైనా, వేరే మతస్థులైనా, మీరు ఇంకేదైనా SanatanaDharmam నియమాలు అందరికీ వర్తిస్తాయి. ఎందుకంటే ఈ నియమాలు మానవుని జీవ ప్రక్రియకు ప్రాథమిక మార్గదర్శకాలు. ఏ దేశ సంస్కృతి కూడా మన ధర్మం చూసినంత లోతుగా చూడలేదు. ఇతర సంస్కృతులు, ధర్మాలు, ఆచారాలు కాలగర్భంలో కలిసిపోయాయి. కానీ నా SanatanaDharmam, హిందూ ధర్మం ఇప్పటికీ శాశ్వతంగా నిలిచింది. సూర్యచంద్రులు ఉన్నంత వరకు నిలుస్తుంది. అందుకే మనం, మన ధర్మం గొప్పది. మనది హిందూ సనాతన ధర్మం.